సో డే ఫ్రెండ్స్, మనకు కుమ్రం భీమ్కి వెళ్ళి నిన్న ఫ్రెండ్స్ మన మిత్రులు ఎవరైతే రాసారో మొన్న ఈవినింగ్ షిఫ్ట్ రాస్తారు కదా, రాసిన మిత్రులకి వెళ్ళి సమాచారం ఏమొస్తుందంటే మన వాళ్ళు చేసే చిన్న ఎర్రర్ వల్ల అసలు పెడగాజీ క్వశ్చన్సే అటెంప్ట్ చేయకుండా వచ్చేసారట, దయచేసి మన వాళ్ళకి చెప్పండి అని చెప్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ మనకు ఓపెన్ చేసిన తర్వాత సెక్షన్ వైజ్గా మనకు చూ- చూపెడుతుందట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే జీకే మొదలు క్వశ్చన్స్ ఉంటున్నాయట ఇరవై, తర్వాత తీసుకున్నట్టయితే పిఐలో ఇరవై క్వశ్చన్స్ ఉంటున్నాయట. నెక్స్ట్ వస్తే కాంటెంట్ తెలుగు పద్దెనిమిది క్వశ్చన్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ పద్దెనిమిది క్వశ్చన్స్ వస్తాయి, ఆ తర్వాత మ్యాథమెటిక్స్ ఎయిటీన్, తర్వాత సైన్స్ ఎయిటీన్, సోషల్ ఎయిటీన్ ఉంటున్నాయి. ఆ తర్వాత పెడగాజీస్ ఎట్లా ఉంటున్నాయట అంటే కంటిన్యూస్ ఒకసారి పెడగాజీ మనం స్టార్ట్ చేస్తే అది కంప్లీట్. తెలుగు ఆరు వస్తున్నాయట, ఇంగ్లీష్ ఆరు వస్తున్నాయి, మ్యాథ్స్ ఆరు, సైన్స్ ఆరు, సోషల్ ఆరు వస్తున్నాయి. సో చాలామంది ఏంటంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళ ప్రకారంగా మనకు స్టార్ట్ చేస్తున్నారు. ఉదాహరణగా మనకు ఎట్లనే తీసుకోవచ్చు sections. For example content start చేయాలంటే తెలుగు చేసుకోవచ్చు, ఇంగ్లీష్ చేసుకోవచ్చు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ చేసుకోవచ్చు. తర్వాత మనం జీకేపిఐ తీసుకొని తర్వాత ఏం చేశారట అంటే నెక్స్ట్ పెడగాజీకి మళ్ళీ వెళ్ళాల్సిందే కదా. పెడగాజీ అనేది చివరికి ఉంటుంది, మళ్ళీ సెక్షన్ అట్లా సెపరేట్గా తీసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా పెడగాజీ తెలుగు ఇంగ్లీష్ అంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఒక పెడగాజీ తెలుగు స్టార్ట్ అయిందంటే ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్, సోషల్ వచ్చేస్తుంది. సో అట్లా ఇది మిస్ అయిందని చెప్తున్నారు. బహుశా మరి ఎట్లా జరిగింది ఎర్రర్ అని తెలియదు, కానీ అది మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా తీసుకున్నట్టయితే మీకు నచ్చిన సెక్షన్ తీసుకోవచ్చు. ఇక్కడ సెక్షన్స్ అని ఇస్తున్నారు. ఈ సెక్షన్ అనేది మనకు అదొక అడ్వాంటేజ్. అంటే మనకి ఏదైనా ఇష్టం కాంటెంట్ మొదలు పెట్టుకోవచ్చు, Telugu, English, maths, science, social అంటే ప్రతిదీ గుర్తుపెట్టుకోవాలి. ఎయిటీన్ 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 ఉంటుంది. తర్వాత సోషల్ తీసుకుంటే కూడా ఎయిటీన్ వస్తుంది కదా. ఆ తర్వాత మనకు ఆటోమేటిక్గా ఏంటంటే కొందరు ఇష్టం జీకేకి వెళ్తున్నారు, పిఐకి వెళ్తున్నారు, లాస్ట్కి పెడగాజీకి వెళ్తామన్నప్పుడు మళ్ళీ ఆ పెడగాజీ కంటిన్యూషన్ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో తప్పనిసరిగా మనం చూసుకోవాల్సి వస్తుంది. అంటే టోటల్గా వన్ సిక్స్టీ క్వశ్చన్స్ కదా, నూట అరవై క్వశ్చన్లు. ఫస్ట్ ఇరవై క్వశ్చన్లు ఇవి, సెకండ్ ఇరవై ఇవి. అదేవిధంగా తీసుకుని ఉంటే తెలుగులో ఎయిటీన్ వస్తాయి, ఇంగ్లీష్లో ఎయిటీన్ వస్తాయి, మ్యాథమెటిక్స్లో ఎయిటీన్ ఉంటాయి, సైన్స్లో ఎయిటీన్ ఉంటాయి, సోషల్లో ఎయిటీన్ ఉంటాయి. ఒకవేళ జీకేకెళ్ళి స్టార్ట్ చేస్తే నెంబర్ వన్కి స్టార్ట్ చేస్తే ఎండ్ ఎట్లా అవుతుంది అంటే వన్ సిక్స్టీకి ఎండ్ అవుతాయి. వన్ టు వన్ సిక్స్టీ అన్న విషయం మనకు తెలిసిందే. సో లాస్ట్కు మనకు పెడగాజీ క్వశ్చన్స్ వస్తున్నాయని తెలుస్తుంది. సో పెడగాజీలో మనకు తెలిసిందే, మనకు టోటల్గా ఐదు పెడగాజీ ఉన్నాయి. ఐదు మూల పదిహేను సారీ మూడు మార్కులు కదా, మూడు మార్కులు అంటే మనకు ఐదు మూల పదిహేను, పదిహేను రెండు పదిహేను రెండు ముప్పై క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఆల్మోస్ట్ మనకు one twenty, one thirty to one sixty అనే బిట్స్ అన్నీ కూడా మనకు పెడగాజీకి సంబంధించిన క్వశ్చన్స్ వస్తాయి. సో అందులో తెలుగులో ఆరు, ఇంగ్లీష్లో ఆరు, మ్యాథమెటిక్స్లో ఆరు, అదే సీక్వెన్షియల్, సైన్స్లో ఆరు, తర్వాత సోషల్లో ఆరు, ఆరు ఐదులో ముప్పై.
సో ఈ విధంగా one thirty to one sixty bit వరకు ఖచ్చితంగా మనకు పెడగాజీ క్వశ్చన్స్ ఉంటాయి. దయచేసి మిస్ చేసుకోవద్దు. సో ఈ విషయాన్ని తెలియజేయండి మీరు తప్పనిసరిగా చిన్న వీడియో ద్వారా అని చెప్పేసి మన మిత్రులు తెలియజేస్తున్నారు. అంటే మన ఇష్టం, సెక్షన్స్ ఏదంటే అది పికప్ చేసుకోవచ్చు, కానీ చివరికి మాత్రం పెడగాజీ బిట్స్ ఉన్నాయి. కొందరు మర్చిపోయారు తెలియకనే, అంటే for example science, social, G K, P I వరకు చేసుకున్నారు. తర్వాత మళ్ళీ తీరా చూస్తే పెడగాజీకి లాస్ట్ ఉంటాయన్నది మరి వాళ్ళకి ఐడియా రాలేదా అంటే వన్ సిక్స్టీ బిట్స్ ఆ నెంబర్స్ కూడా సీరియల్గా ఉంటాయి, అదొకటి జాగ్రత్తగా చూడమని చెప్తున్నారు. So thank you for watching this video. Kindly share this video for our friends. So అన్నీ కూడా వన్ టు వన్ సిక్స్టీ మనకు తెలుస్తూనే ఉంటుంది. అక్కడ మనం ఖచ్చితంగా మనం ఏదైతే ఉంటుందో ఇక్కడ చూస్తారు కదా, ఈ chosen question one to twenty four ఇట్లా వన్ సిక్స్టీ వరకు వస్తూనే ఉంటాయి. మనం వరుసగా చేసుకుంటూ పోతే వన్ సిక్స్టీ వెళ్ళిపోవచ్చు, అందులో డౌట్ లేదు. సో ఇక్కడ ఫస్ట్ మనం చూస్తున్నాం కదా ట్వంటీ క్వశ్చన్స్ ఏంటంటే జీకే, ట్వంటీ వన్ నుంచి వెళ్ళి మనకు ఆటోమేటిక్గా ఫార్టీ అంట అందులో అంట twenty one twenty two forty వరకు పిఐ వస్తాయి. తర్వాత next eighteen Telugu, next eighteen English, next eighteen mathematics, తర్వాత సైన్స్ ఎయిటీన్, సోషల్ ఎయిటీన్ ఉంటాయి. ఎన్లో ఒకవేళ పికప్ చేసుకుంటే అట్లా వస్తాయి సబ్జెక్ట్ కాంటెంట్ వారీగా. ఇక లాస్ట్కి మాత్రం పెడగాజీ క్వశ్చన్స్ ఉంటాయి. ఎన్ని క్వశ్చన్స్ అంటే one thirty to one sixty అనేటివి పెడగాజీకి సంబంధించినవి. సో అందులో తెలుగు ఆరు ఉంటాయి, ఇంగ్లీష్ ఆరు ఉంటాయి, మ్యాథ్స్ ఆరు ఉంటాయి, సైన్స్ ఆరు ఉంటాయి. అదేవిధంగా సోషల్ కూడా ఆరు పెడగాజీ క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ ముప్పై, one thirty to one sixty. తర్వాత మనకు ప్రతి ఆరు కాబట్టి. సో ఈ విషయాన్ని దయచేసి తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి, మిస్ కాకండి. అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. టైం మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్స్ కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చదవండి, దానివల్ల లాభం అవుతుంది, క్వశ్చన్ అండర్స్టాండ్ అవుతుంది, సరైన ఆన్సర్ తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. కానిది లేనిది లేదా డైరెక్ట్ అడుగుతున్నాడా, నెగిటివ్ బిట్ అడుగుతున్నాడా, ఎట్లా అడుగుతున్నాడో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. Thank you అండి, thank you very much.